Hi friends, వెస్ట్ ఫేసింగ్ building ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్ని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. 33 ఇంటూ 40 సైజులో 147 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 బిహెచ్కే హౌస్ అండి ఇది. ఇది కలాయి గేటు, గ్రౌండ్ ఉంటుంది, పై ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. గ్రౌండ్ అంతా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి ఇది. పైన అయితే 2 బిహెచ్కే హౌస్ అండి పైన. ఇది సబ్మెర్సిబుల్ పంపించారండి ఈశాన్య మూలలో. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, మొత్తం అంతా కూడా పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు. ఇది ఈ సైడ్లో ఉన్నది కూడా ఒక సింగిల్ పోర్షన్ అయితే కట్టుకోవచ్చు అండి. ప్లానింగ్ అయితే ఉంది దానికి, కావాలంటే అలా వదిలేసుకోవచ్చు, లేదంటే ఒక పోర్షన్ కింద కూడా తీసుకోవచ్చు అండి. పార్కింగ్ అయితే చాలా ఎక్కువైతే ఉంది, బాగుంటుంది ఇదంతా కూడా. రోడ్డు అయితే వెస్ట్ వైపు ఉంటుందండి. పై బిల్డింగ్ అయితే ఈస్ట్ వైపు కట్టారు, బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఇది గ్రానైట్ మెట్లు, ఎస్ఎస్ డ్రిల్ ఇచ్చారు సైడు, బాగుందండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తుంది ఇదంతా కూడా. గ్రానైట్తో తీసుకున్నారండి మెట్లన్నీ కూడా. ఇదిగోండి పైన సిట్అవుట్లో సీలింగ్ కూడా చేయించారు ఇదంతా కూడా. ఇదిగోండి ఇది 6 ఫీట్ ఉంటుందండి వెడల్పు. ఫ్రంట్ అయితే టైల్స్తో తీసుకున్నారు, గుమ్మం ముందు బాగుంటుందని. 2x4 rectified tiles use చేశారండి, చాలా క్లాస్గా అయితే ఉన్నాయి. నార్త్ వైపు కూడా 2.5 అడుగుల సొంత అయితే ఇచ్చారండి. ఇదంతా 2.5 అడుగుల సొంత ఉంటుంది. ఇది పైకి వెళ్ళే స్టెప్స్ అండి. రోడ్డు అయితే వెస్ట్ వైపు ఉంటుందండి, ఈస్ట్ వైపు ద్వారం అయితే తీసుకున్నారు. బాగుందండి, పైన చాలా క్లాస్గా అయితే ఉంటుంది. ఇది టేక్ గుమ్మం ఇచ్చారండి ఇదంతా కూడా. కంబైన్డ్ విండో కూడా ఇచ్చారు. ఇది బాగుందండి, ప్లెయిన్గా బాగుందండి, చాలా బాగుంది. ఇదంతా కూడా టేక్ తీసుకున్నారండి. ఇది డోర్ తీసుకుని లోన్ అయితే చూపిస్తాను మీకు ఒకసారి. ఇదంతా కూడా హాల్ అండి ఇది. ఇదిగోండి ఇదంతా కూడా హాల్ సైజ్ అండి. ఇది 14 ఇంటూ 18 సైజులో ఉంటుందండి ఈ హాల్ అంతా కూడా. చాలా స్పేసియస్గా అయితే వచ్చిందండి హాలు. హాల్లో సీలింగ్ కూడా బాగుందండి, బాగా ఇచ్చారు, బాగా చేయించారండి, చాలా క్లాస్గా అయితే ఉంది. అది టీవీ యూనిట్ అండి ఇది.
ఇక్కడైతే చిన్న కబోర్డ్ అయితే తీసుకున్నారు హాల్లో. అది నార్త్ వైపు ఒక గుమ్మం తీసుకున్నారండి. అక్కడ ఒక కిటికీ కూడా తీసుకున్నారు నార్త్ వైపు హాల్లోకి. టీవీ యూనిట్ అయితే చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. గ్లాసీ ఫినిష్తో తీసుకున్నారండి ఇదంతా కూడా. ఈ లామినేట్ అంతా కూడా బాగుంది, చాలా స్మూత్గా అయితే ఉందండి ఇది. ఇదిగోండి, ఇదంతా గ్లాసీ ఫినిష్ అండి. ఇది గోల్డ్ స్ట్రిప్స్ కూడా తీసుకున్నారు టీవీ యూనిట్లో, బాగుంది. 33 ఇంటూ 40 సైజులో 147 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అండి. గ్రౌండ్ అంతా పార్కింగ్ ఉంటుంది, పైన 2 BHK house అండి ఇదంతా కూడా. హాల్కి డైనింగ్కి పార్టేషన్ కూడా ఉందండి మధ్యలో. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా 10 ఇంటూ 10 సైజులో ఉంటుందండి. సీలింగ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది కోక్రై అయినట్టు అయితే ఇచ్చేసారు ఇక్కడ. బాగుందండి, హ్యాండిల్స్ అన్నీ బాగున్నాయి, బాగా చేయించారండి వర్క్ కూడా. లాన్ సిమెంట్ బల్లలు వచ్చేసినాయి. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారండి, అలాగే ఒక డోర్ కూడా తీసుకున్నారు. ఇదిగోండి, ఇదంతా ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. ఇది కిచెన్ ఏరియా అంతా కూడా. ఇదిగోండి, ఇది లోవర్స్ వాడారు ఇదన్నీ కూడా. కిచెన్ సైజు కూడా 8 ఇంటూ 8 సైజులో ఉంటుందండి కిచెన్ అంతా కూడా. You type platform అయితే తీసుకున్నారు గ్రానైట్తో అండి. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది కిచెన్ ఏరియా అంతా కూడా. ఇదంతా స్టోరేజ్ పర్పస్ ఇస్తారండి ఇదంతా కూడా. స్టీల్ సింక్ తీసుకున్నారు. ఈస్ట్ వైపు ఒక విండో కూడా తీసుకున్నారండి దీని కిచెన్లో. ఇదంతా స్టోరేజ్ ఇచ్చేసారండి కిచెన్ వైపు. బాగుందండి, గ్లాసీ ఫినిష్తో తీసుకున్నారు. ఇవన్నీ కూడా బాగున్నాయండి, చాలా క్లాస్గా అయితే కనిపిస్తున్నాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఈ వర్క్ అంతా కూడా చాలా బాగా చేయించారు. కింద బాస్కెట్స్ కూడా చేయించారండి, ఇవి కూడా చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, ఎస్ఎస్తో తీసుకున్నారు ఇవన్నీ.
బాగున్నాయండి, క్వాలిటీ అయితే బాగున్నాయి. ఎస్ఎస్తో తీసుకున్నారు. ఇదిగోండి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి బాస్కెట్స్. డైనింగ్లోకి వచ్చేద్దాం ఒకసారి. అది కిచెన్ ఏరియా అండి. ఇది పూజ గది ఒకటి ఇచ్చారండి, ఇక్కడ చూపిస్తాను మీకు. ఇదిగోండి, సీలింగ్ కూడా చేయించేశారు. ఒక విండో కూడా ఇచ్చారు ఇందులో. ఇక్కడ కబోర్డ్ చేయించారండి చిన్నది, పూజ సామాన్లు అవి పెట్టుకుంటా ఉంటుందని. 4 x 5 సైజులో ఉంటుందండి పూజ గది వచ్చి. బాగుంది. సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారండి. వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, చుట్టూ సందు అయితే ఇచ్చేసారు సౌత్ వైపు. ఇక్కడ వాష్ ఏరియా అండి ఇది. వాషింగ్ మిషన్, వాష్ ఏరియా అంతా కూడా ఈ టైప్ ఉంటుందండి మొత్తం అంతా కూడా. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో తీసుకున్నారండి లోన్ వైపు గుమ్మాలన్నీ కూడా. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను చూడండి. సీలింగ్ అయితే బాగుందండి. లైట్ కలర్ యూస్ చేశారు సీలింగ్కి, బాగుంది. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తున్నాయండి ఇది. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 13 x 12 సైజులో ఉంటుందండి. సౌత్ వైపు కూడా ఒక పెద్ద విండో ఒకటి తీసుకున్నారు. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో తీసుకున్నారండి ఈ బెడ్రూమ్కి. లైటింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా వస్తుంది లోనికి. ఇవన్నీ కబోర్డ్లు అయితే చేంజ్ చేశారండి, చాలా బాగుంది ఇది. కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారండి. బాగుందండి, చాలా బాగా చేయించారు. వర్క్ కూడా చాలా బాగుంది. లామినేట్ కూడా గ్లాసీ ఫినిష్ లామినేట్ వచ్చిందండి, చాలా బాగుంది కూడా. హ్యాండిల్స్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయండి. ఇదిగోండి, హ్యాండిల్స్ కూడా చాలా ప్రీమియంగా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇదంతా కూడా స్టోరేజ్ అండి ఇది. బాగుంది.
బెడ్రూమ్లో చాలా క్లాస్గా అయితే ఉందండి. కబోర్డ్స్ అన్నీ కూడా బాగున్నాయి, చాలా బాగా చేయించారు వర్క్ అంతా కూడానండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. WPC డోర్తో తీసుకున్నారు ఇదంతా కూడా. వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. 4x6 సైజులో ఉంటుందండి బాత్రూమ్. ఒక వెంటిలేటర్ ఇచ్చేసారు. టైల్స్ కూడా బాగున్నాయండి బాత్రూమ్స్లో, బాగా తీసుకున్నారు ఇవన్నీ కూడా. స్విచ్చెస్ అన్ని కూడా గోల్డ్ మెడల్తో తీసుకున్నారు. గోల్డ్ మెడల్ స్విచ్చెస్ ఇచ్చారండి అన్నీ కూడా. బయటకు వచ్చేద్దామండి ఒకసారి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను ఒకసారి మీకు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, 11x10 సైజులో ఉంటుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి. సీలింగ్ కూడా బాగానే ఉందండి. లైట్ కలర్లు తీసుకున్నారు. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది లోన. ఇలా నార్త్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇక్కడ వార్డ్రోబ్ తీసుకున్నారు ఈ సైడు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇదంతా కూడా. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, 6x4 సైజులో ఉంటుంది బాత్రూమ్ కూడా అండి. బాగుంది. టైల్స్ కూడా తీసుకున్నారు మొత్తం అన్ని కూడా ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు ఇది. అలాగే వెస్ట్ వైపు కూడా మనకి ఒక సొందటి ఇచ్చారండి. పైన చూపిస్తాను అది కూడా మీకు. ఇది 4 ఫీట్ ఉంటుందండి సందు ఇది వెస్ట్ వైపు. గ్లాస్ వర్క్తో తీసుకున్నారు ఎదర ఫ్రంట్ అంతా కూడా. అంతా 40 ఫీట్ రోడ్స్ అండి ఫ్రంట్ అంతా కూడా అనేది. ఇది వెస్ట్ వైపు సందండి. ఇది బాల్కనీ వచ్చింది. ఇదంతా 40 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. 40 ఫీట్ రోడ్స్ అండి అన్నీ ఎదర. పైన అయితే చూపిస్తానండి ఎలా ఉందో. ఇదంతా ఫ్లోర్ పెయింట్ యూజ్ చేస్తారండి ఇది. సైడ్ అయితే స్టీల్ డ్రిల్స్ ఇచ్చేసారు పై వరకు కూడా.
ఇదిగోండి, పైన సెక్యూరిటీ గేట్ ఒకటి తీసుకున్నారండి. ఇది పైనుంచి ఏమి కిందకి రాకుండా స్లాబ్ అంతా పోరింగ్ అయితే చేయించేశారండి. నైరుతిలో వాటర్ ట్యాంక్ ఒకటి ఇచ్చారు, 1000 లీటర్స్తో తీసుకున్నారండి. అది 9x12 ఫిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు బిల్డింగ్ అంతా కూడా. మెట్ల మీద వర్షం పడకుండా షెడ్ కూడా వేయించేశారండి. ఇది బాగుంది. 33 ఇంటూ 40 సైజులో 147 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 బిహెచ్కే హౌస్ అండి. దీని రేట్ వచ్చేసి మీకు కబోర్డ్ వర్క్ లేకుండా అయితే 65 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. కబోర్డ్ వర్క్ కూడా కలిపి కావాలని అంటే దానికి వేరే అమౌంట్ అయితే అవుతుంది. అది మీరు చేయించుకున్నా పర్లేదు, ఓనర్ని చేయించమన్నా చేయించిస్తారు. దానికైతే వేరే అమౌంట్ అయితే పడుతుందండి. కావలసిన వారు స్క్రీన్ మీద నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. Thank you, thank you for watching.